గ్రూప్ 2 ఎగ్జామ్స్ సంబంధించి కోచింగ్ సెంటర్ల లాభం కోసం కొంతమంది ప్రైవేట్ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, క్యాన్సిల్ చేయమన్నారు. నిన్న క్యాన్సిల్ చేశారు.
ఇప్పుడు Revanth రెడ్డి గారు మొన్న ఒక మాట అన్నారు, నెలకు 100 కోట్లు లాభం వస్తుంది కోచింగ్ సెంటర్లకు ఉద్యోగాలు వాయిదా వేస్తే అన్నారు. మరి ఇప్పుడు 4 నెలలు వాయిదా వేశారు. మరి 400 కోట్లు ఆయన చెప్పిన ప్రకారం 400 కోట్లు మరి లాభం వచ్చింది అనుకుందాం. మరి అందులో ఏమైనా వాటాలు ముట్టినాయేమో కాంగ్రెస్ పార్టీకి ఆయనే చెప్పాలి.
గ్రూప్ 2 ఎగ్జామ్స్ సంబంధించి కోచింగ్ సెంటర్ల లాభం కోసం కొంతమంది ప్రైవేట్ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, క్యాన్సిల్ చేయమన్నారు. నిన్న క్యాన్సిల్ చేశారు.
ఇప్పుడు Revanth రెడ్డి గారు మొన్న ఒక మాట అన్నారు, నెలకు 100 కోట్లు లాభం వస్తుంది కోచింగ్ సెంటర్లకు ఉద్యోగాలు వాయిదా వేస్తే అన్నారు. మరి ఇప్పుడు 4 నెలలు వాయిదా వేశారు. మరి 400 కోట్లు ఆయన చెప్పిన ప్రకారం 400 కోట్లు మరి లాభం వచ్చింది అనుకుందాం. మరి అందులో ఏమైనా వాటాలు ముట్టినాయేమో కాంగ్రెస్ పార్టీకి ఆయనే చెప్పాలి.
గ్రూప్ 2 ఎగ్జామ్స్ సంబంధించి కోచింగ్ సెంటర్ల లాభం కోసం కొంతమంది ప్రైవేట్ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, క్యాన్సిల్ చేయమన్నారు. నిన్న క్యాన్సిల్ చేశారు.
ఇప్పుడు Revanth రెడ్డి గారు మొన్న ఒక మాట అన్నారు, నెలకు 100 కోట్లు లాభం వస్తుంది కోచింగ్ సెంటర్లకు ఉద్యోగాలు వాయిదా వేస్తే అన్నారు. మరి ఇప్పుడు 4 నెలలు వాయిదా వేశారు. మరి 400 కోట్లు ఆయన చెప్పిన ప్రకారం 400 కోట్లు మరి లాభం వచ్చింది అనుకుందాం. మరి అందులో ఏమైనా వాటాలు ముట్టినాయేమో కాంగ్రెస్ పార్టీకి ఆయనే చెప్పాలి. Thank you.
Thank you.